ఘంటసాలపై అమితమైన అభిమానం కలిగిన అభిమానులు, కళాకారులు ప్రతి నెల ఒకటవ తేదీన తిరుపతిలోని ఘంటసాల విగ్రహానికి నివాళి అర్పిస్తూ ఉంటారు. అందులో భాగంగా శనివారం ఉదయం ఘంటసాల అభిమానులు రాయలసీమ రంగస్థలం చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. అనంతరం కళాకారిణి విక్రమ్ స్వామికి ఘంటసాల పురస్కారాన్ని అందించి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఘంటసాల తన మధురమైన గానంతో అనేక పాటలను పాడి తెలుగు ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారని కొనియాడారు. ఆయన భౌతికంగా మన మధ్య లేనప్పటికీ ఆయన పాటల రూపంలో ఎప్పటికీ బతికే ఉంటారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళాకారులు కెఎన్ రాజా, తిరుమలయ్య, రామచంద్ర, కోటే సుబ్రహ్మణ్యం, వాసు, బ్రహ్మానందం, విజయభాస్కర్ రెడ్డి, యశస్విని తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి ఈ అన్నమాచార్య మహానుభావుడు పుట్టినటువంటి ఈ పుణ్యక్షేత్రంలో ఘంటసాల కాంస్య విగ్రహం దగ్గర ఘంటసాల అభిమానుల్ని ప్రతి నెల ఒకటవ తేదీన సన్మానించడం ఈ రాయలసీమ కళాకారులు ఆనవాయితీగా పెట్టుకుని ఈరోజు ఘంటసాల అభిమాని విక్రమస్వామిని ఘనంగా దుస్సాలతో సన్మానించి ఘంటసాలకి మీద గల అటువంటి అభిమానాన్ని చాటుకున్నందుకు రంగస్థల కళాకారులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ప్రతి నెల జరిగేటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఘంటసాల యొక్క అమరగాయకుడిని స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి రాయలసీమ రంగస్థల కళాకారుల్ని అభినందిస్తున్నాను.
అమర గాయకుడు ఘంటసాల గారు అభిమాని నాకు ఈరోజు సన్మానం ఇక్కడ చేశారు. రాయలసీమ రంగస్థల గోపీనాథ్ గారు ఈరోజు నాకు సన్మానం చేశారు. ఇది నాకు చాలా సంతోషం, మరువలేని సంఘటన, మరువలేని అనుభూతి. ఈ అనుభూతిని నేను మరీ మరీ కోరు.